ఇగో ఈయన కాంగ్రెస్ కపిలవాయి దిలీప్ కుమార్ గారు కాంగ్రెస్లోనే దిగిండు. ఇప్పుడు కాంగ్రెస్ గురించి ఏం మాట్లాడుతాడో చూడు.
హైదరాబాద్ కూడా చూస్తుర్రు, ఈ హైడ్రాని తీసుకురావడం ఎట్లా చూస్తారు సార్?
హైడ్రా మంచి కాన్సెప్టే, మంచిగానే ప్రమోట్ చేసింది పాపం. కానీ ఆయన దురదృష్టానికి ఏమైంది, నువ్వు ఎన్ స్టూడియో కొడితే అందరు సపోర్ట్లు కొట్టారు, ఇంకోటి అట్లాంటి కొడితే బాగుండు, మధ్యలో పోయి కామన్ మ్యాన్ టచ్ చేస్తే వాడు అయ్యో బాబు అని ఏడిస్తే నువ్వు మీడియా పెడితే మైక్ పెడితే ఇది వైరల్ అయిపోయా. అది చేయదు కదా నువ్వు సీరియల్ కొట్టు పోయి ఎంతమంది ప్రముఖుల ఇల్లు లేవు, ఎంతమందికి నువ్వు ద్రోణ ఎగరేసి పాపం చూసినావు కదా, ఆయన భూమి ఎంత ఉందో జరుగుడు దానికోసం. మరి ఆయన పట్టుకోరు, అది ముందు భూమి ద్రోణ ఎలా అంతా ఇప్పుడైతే అధికారులు చేతున్నారు కదా, వాళ్ళే ద్రోణ వేసి నీకు ఎక్కడ భూమి లేదు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూమి నీకు ఎందుకు పోయి ఆ ఫోన్ దగ్గర సూలు పెట్టి ద్రోణ ఎగిరి అందరి ఇళ్ళ మీద, నీ ఇంటి మీద నా ఇంటి మీద ఎగిరేమను ఎక్కువ తీసుకోమను. భూమిని చోట్ల వందల ఎకరాలు ఉంటే పడుంటే వదిలిపెట్టి హైదరాబాద్ అది భూమి అయింది. మూసేయంటివి తట్ట మట్టి ఎత్తింది లేదు, ప్రతి ఒక్కరు అవినీతిని బట్టి ఏదైనా బట్టి ప్రాజెక్టులంతా దూపిడికి అన్నాడు. రూపాయి రాకపోయా పాప అది మంచి కాన్సెప్టే, ఎందుకు ఫెయిల్ అయింది? నేను నువ్వు చేసే చర్యలలో మంచి ఉన్నా ఎందుకు అది బూమరాంగ్ అవుతుంది, ఎక్స్పర్ట్స్ని అడుగు, ఎందుకు జరుగుతుంది కానీ చూసుకో, ఆలోచించి చేయడం ఏంటారు. నేను పాపం ఆయనకున్నట్టు ఇబ్బంది ఆయనకు ఉండొచ్చు, ఇదివరకు సీఎం కంటే ఎక్కువ అందుబాటులో ఉండొచ్చు, డబ్బులు లేక ఇబ్బంది పడుతుండొచ్చు, కానీ ఎంత మాత్రం చేత అవినీతిని ప్రోత్సహించడం నువ్వు టాలరేట్ చేయలేవు, నేను టాలరేట్ చేయలేను. నీకేం సంబంధం అంటావు? నేను ప్రజలు పోయి నేను ఒక ఉద్యమకారుని. నేను
అసలు revanth reddy మాట ఈ ఆరుగురు మంత్రులు వినే పరిస్థితులు ఉందా? కోమటిరెడ్డి గారు ఉత్తమ్ కానీ వీళ్ళు వింటున్నారా?
ఎక్కడుంది నువ్వు చెప్పు, నాకు చెప్పు, నువ్వు చెప్పు. ఈ టీవీలో చూస్తుంటే ఆయన వస్తున్నాడు, ఒక్క మంత్రి లేచి పడుతున్నాడు, మంచిగా కూర్చొని చూస్తున్నాడు ఇటు సీఎంని. అరే సీఎం వచ్చినాడు, ముఖ్యమంత్రి వస్తే మంత్రులు లేకపోతే ఏంటంటే ఆ కోహిజివ్ గ్రూప్ ఉండాలి, కమాండింగ్ నేచర్ ఉండాలి, అది ఉత్సాహించాలి కూడా మాట అనకూడదు. కానీ సీఎం అంటే గడగడలాడిపోవాలి.
ఎందుకు లేవట్లేదు?
నువ్వు ఎప్పుడు దిగిపోతావో ఆ కుర్చీ గుంజుకుందాం అని ప్రతి ఒక్కరు చూస్తుంటే ఇంకెట్లా? వాడు కలెక్టివ్గా పనిచేయట్లేదు, చేసిన మంచి పనులు చెప్పుకోలేకపోతున్నారు, చేద్దామంటే డబ్బులు లేవు. ఇన్ని సమస్యల వలయంలో ఉన్న నువ్వు అనవసరమైన వాటి జోలికి పోయి, హైదరాబాద్ భూమిలో జోలికి పోయి, యూనివర్సిటీ లేకపోతే హైదరాబాద్ జోలికి పోయి, మూసీ జోలికి పోయి, ఈ యూనివర్సిటీ నేను అది ఒక వాయిదా వేసి ఒక డిపిఆర్ తయారు చేసి
ఎట్లా అనిపిస్తుంది సార్ ఈ 15-16 నెలల పాలన?
10 నెలల్లో 10 సంవత్సరాల్లో kcr ఏదైతే విధ్వంసాన్ని తెలంగాణ చేసిండో ఈయన 10 నెలలే ఖతం అయిపోయాడు. ఈరోజు గ్రాస్ రూట్ లెవెల్లో కాంగ్రెస్ ఎక్కడుందో నేనెందుకు, నువ్వు మీడియా కదా, సర్వే కామన్ మ్యాన్ ఎట్లా తిడుతున్నాడు, ఏం తిడుతున్నాడు పోయి నేను అడుగుతూ నాకు అర్థం కావట్లేదు. 10 నెలల పోయింది గవర్నమెంట్ అసలు. ఈ రోజు నువ్వు ఎలక్షన్స్ లోకల్ బాడీకి పోతే కాంగ్రెస్ ఎక్కంటది, థర్డ్ ప్లేస్ ఉంటుంది, చచ్చిపోయిన బీఆర్ఎస్ పుడుతుంది మళ్ళా. నేనంటాం కాదు, కామన్ మ్యాన్ అంటాడు. ఇది బాధాకరం అంటున్నాను.
సలహాదారులుగా మీరు చాలా మందికి పనిచేసారు. రేవంత్ రెడ్డికి సలహా ఇవ్వాలంటే ఏమి ఇస్తారు మీరు?
నాది 4 నెలలు అయింది, మరి నాకు అపాయింట్మెంట్ ఇవ్వలే.
నీతో చెప్పుకున్నదంతా ఆయనకు చెప్పుకుంటుండే, నాకు టైం ఇస్తే ఆయన టైం ఇయ్యాడట. మరి ఎవరికి ఇస్తారో తెలియదు, ప్రజాపాలనలో ఎవరికి ఇస్తారో తెలియదు, ఆ ప్రజలు ఎవరో తెలియదు. మరి మనకు ఆ క్వాలిఫికేషన్ లేదేమో. నేను కదా, నేను చిన్న ఉద్యమం.
ఏ వచ్చిదే ఎవ్వని కలుసు లేదు ముఖ్యమంత్రి గారు. కాకపోతే మీడియా ముందు అందరిని కలిసినట్టు ఒక బిల్డప్ ఇస్తున్నారు. అక్కడ ప్రగతి భవన్ అని దాన్ని ప్రజాభవన్గా మార్చింది కదా, అక్కడ ఎవడు అందుబాటులో ఉండలేడు. నీ ఎమ్మెల్యే అందుబాటులో ఉండలేడు, నీ మంత్రి అందుబాటులో ఉండలేడు, అసలు ముఖ్యమంత్రి గారే అక్కడ ఉండలేరు. అది ముఖ్యమంత్రి గారి అధికారిక నివాసం. అది ఒక్కరోజు అలా నిద్ర చేసింది లేదు ముఖ్యమంత్రి గారు. ఏమన్నారు? మంగళవారం శుక్రవారం ఒక ఎమ్మెల్యే కాకపోతే ఒక ఎమ్మెల్యే అందుబాటులో ఉంటారు, మీరు ఇచ్చేది ప్రజా దర్బార్ కింద ఆ పత్రాలను స్వీకరిస్తారు, ఆ సమస్యను వారం రోజులలో సాల్వ్ చేస్తారు అన్నారు. కపిలవాయి దిలీప్ కుమార్ గారు అంటే ఆమె చిన్న వ్యక్తి కాదు, ఆయన ఉద్యమకారుడు, మేధావి వర్గంలో ఉన్నోడు, తెలంగాణ సమస్యలను అణు అణువు చదివినోడు, చూసినోడు, వాటి పరిష్కారం దిశగా కేసీఆర్తో కొన్నోళ్ళు నడిచినోడు, కేసీఆర్ ప్రభుత్వంలో కూడా ఎమ్మెల్సీగా ఉన్నోడు, అంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం రాకముందు కూడా ఎమ్మెల్సీగా ఉన్నోడు, ఇన్ని రకాల అనుభవాలు ఉన్నాయి. ఆయన కూడా ఒకనొక దశలో కాంగ్రెస్లో చేరిండు, మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళి బయటకు వచ్చిండు. ఇప్పుడు ప్రజలు ఆమోదించే పని ఒక్కటి చేస్తలేరు కాంగ్రెస్ సర్కార్. ప్రజలను ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తున్నారు. ఏ అంశం ముట్టుకుంటే మైలేజ్ పెరుగుతుంది, ఏం అంశం ముట్టుకుంటే మనము అనవసరంగా డీగ్రేడ్ అవుతాం అనేది ముందు వెనక చూడకుండా గుడ్డెద్దు చేనులో పడ్డట్టే పడతాను. అదే ఇప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీకి సాగుదలకు వచ్చింది. ఆయన అన్నది కరెక్టే, కేసీఆర్ గారికి వ్యతిరేకత రావడానికి 10 సంవత్సరాలు పట్టింది. కేసీఆర్కి తన ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడానికి, ఇక కేసీఆర్ మనకు ముఖ్యమంత్రి వద్దు, ఇక కొత్త ప్రభుత్వం రావాల్సిందే అని ప్రజలు చెప్పడానికి 10 సంవత్సరాలు పట్టింది. కానీ revanth reddy వద్దు, ఈ కాంగ్రెస్ సర్కారు వద్దు అని చెప్పడానికి 10 నెలలు కూడా పట్టలే. ఒక్క సామాన్యుడు కూడా ఏదో వాళ్ళు మాట వరుస కనాలని కాంగ్రెస్ కార్యకర్తలు ఏ మా సార్ మంచిగా చెప్తాడు, revanth reddy గారి పాలన బాగానే ఉన్నది అని మాట వరుసగా చెప్పుకుంటాను. ఎందుకంటే ఇంట్లోని ఇంట్లోనే తిట్టుకుంటే బయటోని దగ్గర చిన్నతనం అవుతాం, బయటోని దగ్గర పరువు పోతుందని నోరు కట్టుకుంటారు కాంగ్రెస్ కార్యకర్తలు. వాళ్ళకు గనక పక్కకు వచ్చి మీ లీడర్ ఏం చెప్తాను అని చెప్తే ఓ ఇక అసలు తిట్టని తిట్లు తిడతారు, జారని మాటలన్నీ జారుతారు, గట్లుంటుంది వాళ్ళది. కాబట్టి ఇప్పటికైనా ఎక్స్పర్ట్స్ చెప్తాను, జర్నలిస్టులు మిమ్మల్ని నిందిస్తలేరు, ఎక్స్పర్ట్స్ కూడా చెప్తాను, మీ పాలన బాగలేదు, మీరు ముట్టుకునే అంశాలు బాగలేదు, మీరు తీసుకునే చర్యలు బాగలేదు, వెనక ముందు చూడకుండా గుడ్డెద్దు చేనుల పడ్డట్టు పడుతున్నారు, దానివల్ల మీకు చెడ్డ పేరు వస్తున్నదని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. మరి ఇప్పటికైనా మేల్కొని గాడిలో పడితే బాగుంటుంది. 20 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి ఉంటా అని చెప్తున్నారు కదా మీరు, 20 నెలలు కూడా కాకముందే మీ మీద ఎంత వ్యతిరేకత వచ్చిందో చూడండి.